నువ్వు ఇక్కడికి వచ్చి మంచి పని చేశావు కొండమ్మ, జాబిల్లికి ఎవరు తోడు లేక కొంచెం ఒంటరిగా ఫీల్ అవుతుంది అని చెప్పేసి రాజమాత చెప్తూ ఉంటే, నేను వచ్చానుగా అమ్మగారు, ఇక అంతా కూడా నేను చూసుకుంటాలే అని చెప్పేసి కొండమ్మ చెప్తూ ఉంటుంది. ఇక మయూక మాత్రం ఏం అర్థం కాక అలానే చూస్తూ ఉంటుంది. ఏంటి జాబిల్లి, నీ ప్రాణ స్నేహితురాలు అంత దూరం నుంచి వస్తే ఏం పలకరించవేంటి అని చెప్పేసి పృథ్వీ అడుగుతూ ఉంటాడు. ఏ ఎవరు నువ్వు, ఎందుకు వచ్చావు అని చెప్పేసి మయూక చిన్నగా కొండమ్మను అడుగుతూ ఉంటుంది. నిన్ను చూడటానికే వచ్చాను, కొన్ని రోజులు ఇక్కడ ఉండి తరువాత వెళ్ళిపోతాలే అని చెప్పేసి కొండమ్మ చెప్తూ ఉంటుంది. జాబిల్లి గురించి మీకేం తెలుసో తెలీదో నాకు తెలియదు, కానీ నాకు తెలిసైతే జాబిల్లి అన్నిట్లో కూడా పెద్ద ముదురు, అన్నిట్లో కూడా ఆరితేరి ఉంది. జాబిల్లి కుస్తీ పోటీల్లో ఫస్ట్ ఉంటుంది. అంతేకాదు కొండల్లో కూనల్లో గూడెం వాళ్ళతో పోటీ పోడి మరీ పాటలు పాడేది. జాబిల్లమ్మ పాటలు విని కోయిలమ్మ కూడా గమ్మునుండిపోయేది. అడవుల్లో నెమలతో పోటీ పడి మరీ డాన్స్ చేసేది. నెమళ్ళు కూడా నోరు మూసుకొని చప్పుడు చేయకుండా వెళ్ళిపోయాయి. బాణంతో గురిపెట్టిందనుకోండి, గురంటూ తప్పదు. జాబిల్లికి రాని విద్య అంటూ లేదు. ఏం జాబిల్లి, ఇవన్నీ వీళ్లకు నువ్వు చెప్పలేదా అని చెప్పేసి కొండమ్మ అడుగుతూ ఉంటుంది. ఈ కొండమ్మ ఎక్కడి నుంచి ఊడిపడిందండి అని చెప్పి వైదిక అడుగుతూ ఉంటే, ఏమో ఏం జరుగుతుందోనని భయంగా ఉంది అని చెప్పేసి అగ్నిదేవ్ అంటూ ఉంటాడు. అవునానమ్మా, ఇవన్నీ నాకొచ్చు అని చెప్పేసి మయూక చెప్తూ ఉంటే, కొండమ్మ నువ్వు వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. నువ్వు వచ్చి మా జాబిల్లికి ఏమేం తెలుసో అన్నీ కూడా మాకు తెలియజేశావు. మా జాబిల్లి ఇంత సైలెంట్గా ఉంటే పాపం ఏం తెలియదేమో, అమాయకురాలేమో అనుకున్నాము అని చెప్పేసి రాజమాత చెప్తూ ఉంటారు. పున్నమి, కొండమ్మ ప్రయాణం చేసి అలసిపోయి ఉంటుంది, రూమ్ చూపించు, రెస్ట్ తీసుకుంటుంది అని చెప్పేసి రాజమాత చెప్తూ ఉంటే, నేను అంత దూరం నుంచి వచ్చి ఇక్కడ ఉంటుంది మా జాబిల్లమ్మ కోసం, నాకు వేరే గదేం అవసరం లేదు, జాబిల్లి గదిలోనే ఉంటాను అని చెప్పేసి కొండమ్మ చెప్తూ ఉంటుంది. నువ్వు రా కొండమ్మ, నేను రూమ్ చూపిస్తాను అని చెప్పేసి పున్నమి, పృథ్వీ కొండమ్మని తీసుకొని రూమ్లోకి వెళ్తూ ఉంటే వైదిక, మయూక, అగ్నిదేవ్ కోపంగా కొండమ్మ వైపు పున్నమి వైపు చూస్తూ ఉంటారు. భలే చలాకీ పిల్ల అని చెప్పేసి రాజమాత శివదేవుతో చెప్తూ ఉంటుంది. ఎవరు మయూక ఇది అని చెప్పేసి వైదిక అడుగుతూ ఉంటే, ఏమో మమ్మీ నాకు కూడా తెలియట్లేదు అని చెప్పేసి మయూక చెప్తూ ఉంటుంది. ఏదో జరుగుతుంది వైదిక, నా మైండ్కి బాగా తెలుస్తుంది అని చెప్పేసి అగ్నిదేవ్ వైదికతో చెప్తూ ఉంటాడు. ఇంకా వైదిక, అగ్నిదేవ్, మయూక మాట్లాడుకుంటూ ఉంటారు. ఎవరు మమ్మీ అసలు ఈ కొండమ్మ అని చెప్పేసి మయూక అడుగుతూ ఉంటుంది. దీన్ని నారాయణమ్మ పంపించలేదు, ఇది పున్నమి పిలిస్తేనే వచ్చింది. పున్నమికి నీపై అనుమానం వచ్చినట్టుంది, జాగ్రత్తగా ఉండు మయూక అని చెప్పేసి వైదిక చెప్తూ ఉంటుంది.
మనం ఇంత జాగ్రత్తగా ప్లాన్ చేస్తేనే ఆ పున్నమి పసిగట్టేసింది. అలాంటి పున్నమితో జాగ్రత్తగానే ఉండాలి, మనపై ఎటువంటి అనుమానం రాకుండా చూసుకోవాలి అని చెప్పేసి అగ్నిదేవ్ చెప్తూ ఉంటే అవును అని చెప్పేసి వైదిక అంటుంది. పున్నమి కాస్త జాగ్రత్తగా ఉండు, ఎందుకైనా మంచిది. ఆ కొండమ్మ పున్నమి మనిషి కాబట్టి కొండమ్మ దగ్గర కూడా జాగ్రత్తగా ఉండు అని చెప్పేసి మయూక చెప్తూ ఉంటే అసలు ఈ కొండమ్మ ఎవరు, నాకు అదొచ్చు డాన్స్ వచ్చు, కుస్తీ పోటీ వచ్చు అని నానమ్మ ముందు చెప్తూ ఉంది. అవన్నీ రావని నానమ్మ ముందు చెప్తే కనుక నేను ఎక్కడ బుక్ అయిపోతానని సైలెంట్గా ఉన్నాను మమ్మీ అని చెప్పేసి మయూక చెప్తూ ఉంటుంది. నువ్వు ధైర్యంగా ఉండు, టెన్షన్ పడకు అని చెప్పేసి వైదిక చెప్తూ ఉంటుంది. ఇంకా మరోవైపు పున్నమి కొండమ్మ ఇద్దరు కూడా ఏదో ఆకుని నూరుతూ ఉంటారు. ఏంటి పున్నమి ఇది అని చెప్పేసి పృథ్వీ వచ్చి అడుగుతూ ఉంటాడు. మీ అనుమానాన్ని నిజం చేసే ఆకు అని చెప్పేసి పున్నమి చెప్తూ ఉంటే ఏంటో నాకు అర్థం కాలేదు అని చెప్పేసి పృథ్వీ అంటాడు. ఏం లేదు బాబుగారు, మీరు వచ్చింది జాబిల్లా కాదానని అనుమానంగా ఉన్నారు కదా, అసలు జాబిల్లే అని నిరూపించుకోవడానికి జాబిల్లమ్మ ఏం తీసుకొచ్చింది తనతో పాటు అని చెప్పేసి పున్నమి అడుగుతూ ఉంటే ఏముంది, తన చేతిలో రాజముద్ర ఇంకా రాజముద్ర ఉన్న లాకెట్టే కదా అని చెప్పేసి పృథ్వీ చెప్తూ ఉంటే అదే వకీల్ సాబ్, జాబిల్లమ్మ చేతిలో ఉన్న రాజముద్ర నకిలీదనుకో ఈ ఆకు పెట్టగానే తుడిచిపెట్టుకుపోతుంది, అదే నిజమైన రాజముద్ర అనుకో అది అలానే ఉంటుంది అని చెప్పేసి పున్నమి చెప్తూ ఉంటుంది. అయితే ఆ జాబిల్లిని తీసుకొచ్చింది నారాయణమ్మ కదా అని చెప్పేసి పృథ్వీ అడుగుతూ ఉంటాడు. వకీల్ బాబు, నారాయణమ్మకు పున్నమి తప్ప ఇంకో లోకమే తెలీదు. జాబిల్లి అసలు నారాయణమ్మ ఎందుకు తీసుకొచ్చిందో, ఎవరు పంపిస్తే వచ్చిందో అంతా కూడా బయటికి వస్తుంది అని చెప్పేసి కొండమ్మ చెప్తూ ఉంటుంది. మరి దీన్ని ఆ జాబిల్లి చేతికి ఎలా పెడతారు పున్నమి అని చెప్పేసి పృథ్వీ అడుగుతూ ఉంటే, మీరు మా పున్నమికి ఈ ఆకు నూరటంలో సహాయం చేయండి వకీల్ సాబ్, మిగతాదంతా కూడా నేను చూసుకుంటాను. జాబిల్లికి గోరింటాకు ఎలా పెట్టించుకోదో చూస్తాను, నాకు పెట్టండి నాకు పెట్టండి అని అడిగేలా చేస్తాను. ఈ లోపల మా జాబిల్లికి నాలుగు మాటలు నూరిపోసి వస్తాను, మీరు పున్నమికి సహాయం చేయండి అని చెప్పేసి కొండమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పున్నమ్మ ఆకు నూరుతూ ఉంటే ఇక పక్కనే ఉండి వకీల్ సాబ్ దాన్ని చేతులతో ఎగదోస్తూ ఆలోచిస్తూ ఉంటాడు. అవును, అసలు ఇప్పుడు మన ఇంట్లో ఉంది అసలు జాబిల్లి కాకపోతే ఒరిజినల్ నా జాబిల్లి ఎక్కడ ఉంటుంది పున్నమి అని చెప్పేసి పృథ్వీ అడుగుతూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక పున్నమి కూడా ఆలోచించుకుంటూ అలా ఆకు రుబ్బుతూ దాన్ని పృథ్వీ చేతి మీదకు తీసుకొస్తుంది. ఇక పృథ్వీ వేలు నలిగి విలవిల్లాడిపోతూ ఉంటే వెంటనే పున్నమి అయ్యో ఇదంతా కూడా నా వల్లే జరిగింది వకీల్ సాబ్ అని చెప్పేసి పృథ్వీ చేతిని నోట్లో పెట్టుకుంటుంది. ఇక అలా పృథ్వీ పున్నమి ఇద్దరు కూడా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. అప్పుడే కొండమ్మ వచ్చి నిజమైన ప్రేమికులంటే మీరు, నిజమైన ప్రేమ జంట అంటే మీరు అనేలా ఉన్నారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏంటి కొండమ్మ అప్పుడే వచ్చావు, జాబిల్లికి ఏం చెప్పొచ్చావు అని చెప్పేసి పృథ్వీ అడుగుతూ ఉంటే, లేదు వకీల్ బాబు, నాకు అసలు జాబిలిని ఏ పాయింట్లో రెచ్చగొట్టాలో అర్థం కాక వెనక్కి వచ్చాను అని చెప్పేసి కొండమ్మ చెప్తూ ఉంటుంది. మీ ప్రేమల్ని చూస్తూ ఉంటే ప్రేమ పేరుతో జాబిల్లిని రెచ్చగొడదామని అర్థమైంది అని చెప్పేసి కొండమ్మ అంటుంది. కొండమ్మ, మాది ప్రేమ కాదు స్నేహం అని చెప్పేసి పున్నమి చెప్తూ ఉంటే నీ కళ్ళల్లో వస్తున్న కన్నీళ్లే చెప్తున్నాయి. వకీల్ సాబ్కి చిన్న గాయమయ్యేసరికి నీ కళ్ళల్లో నుంచి నీళ్లు వస్తున్నాయి, అది ప్రేమని అర్థమవుతుంది అని చెప్పేసి కొండమ్మ చెప్తూ ఉంటుంది. సరే, ఈసారి నేను నిజంగానే వెళ్తున్నాను, మీరు గోరింటాకు పెట్టుకోవడానికి ఒక మంచి ప్లేస్ చూసుకొని ఉండండి, నేను జాబిలిని అక్కడికి తీసుకొని వస్తాను అని చెప్పేసి కొండమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా మయూక ఒంటరిగా నుంచొని ఆ పున్నమి రావటం కాస్త లేట్ అయ్యి ఉంటే పెద్ద నాన్నను కత్తిపోటుతో, నానమ్మను పాము కాటుతో చంపేసి ఉండేవాళ్ళం, అనవసరంగా ఆ పున్నమి వచ్చి మొత్తం ప్లాన్ అంతా స్పాయిల్ చేసింది అని చెప్పేసి మయూక అనుకుంటూ ఉంటుంది. అది చాలదన్నట్టు కొండమ్మను తీసుకొచ్చి నాపై ప్రయోగించాలనుకుంటుంది. అసలు ఆ కొండమ్మను నాపై ఎలా ప్రయోగిస్తుంది అని చెప్పేసి మయూక మనసులో అనుకుంటుంది. ఇంకప్పుడే జాబిల్లి అని చెప్పేసి కొండమ్మ మయూక దగ్గరకు వెళ్తుంది. ఏయ్ ఎవరే నువ్వు, ఇందాకలా అందరి ముందు ఉంటానా ఏమీ అనలేకపోయాను, అసలు ఎందుకు వచ్చావు నువ్వు అని చెప్పేసి మయూక అడుగుతూ ఉంటే నీ అంతు చూడటానికే వచ్చాను అని చెప్పేసి కొండమ్మ అంటుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి మయూక అడుగుతూ ఉంటే ఈ రాజమహల్లో నీకు దక్కాల్సిన గౌరవం, ప్రేమ, మర్యాద అన్నీ కూడా ఆ పున్నమికి దక్కుతున్నాయి. అంతేకాదు అక్కడ ఆ వకీల్ సాబ్ పున్నమి ప్రేమ చూడలేక చచ్చిపోతున్నాను, నీకు దక్కందేదు పున్నమికి దక్కకూడదని కోపంతోనే ఇక్కడికి వచ్చాను అని చెప్పేసి కొండమ్మ చెప్తూ ఉంటుంది. నాకెందుకులే నీ ఇష్టం. అక్కడ వకీల్ సాబు పున్నమి కూర్చొని ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ప్రేమను పంచుకుంటూ గోరింటాకు పెట్టించుకుంటున్నారు, ఆ విషయం నీకు చెప్దామనే వచ్చాను అని చెప్పేసి కొండమ్మ చెప్తూ ఉంటుంది. అసలు ఈ కొండమ్మ చెప్తుంది నాటకమా అబద్ధమా అని చెప్పేసి మయూక ఆలోచిస్తూ ఉంటుంది. నాటకమైనా సరే పృథ్వీ పక్కన పున్నమి ఉండటానికి వీల్లేదు అని చెప్పేసి మయూక కోపంగా పృథ్వీ ఇంకా పున్నమి దగ్గరకు వెళ్తుంది. వసే పున్నమి ఏం చేస్తున్నావే అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. పున్నమి గోరింటాకు పెట్టమని అడిగింది జాబిల్లి, అందుకే గోరింటాకు పెడుతున్నాను అని చెప్పేసి పృథ్వీ చెప్తూ ఉంటే దానికి గోరింటాకు పెట్టడం ఏంటి, నాకు పెట్టాలి కానీ అని చెప్పేసి జాబిల్లి అంటుంది. అవును, నేను కూడా జాబిల్లమ్మకే సపోర్టు, ఏది జరిగినా కూడా ఈ రాజవంశంలో ముందు మా జాబిలికే జరగాలి అని చెప్పేసి కొండమ్మ అనటంతో ఇక సరే నువ్వే కూర్చో నీకే పెడతాను అని చెప్పేసి పృథ్వీ అంటాడు. ఇక పున్నమి, కొండమ్మ, పృథ్వీ అనుకున్న విధంగానే మయూక చేతిలో గోరింటాకు పెడుతూ ఉంటే మయూక సంతోషపడుతూ ఉంటుంది. జాబిల్లికి గోరింటాకు పెట్టడం పూర్తయిపోయిన తర్వాత నాకు కూడా గోరింటాకు పెట్టాలి వకీల్ సాబ్ అని చెప్పేసి కొండమ్మ అడుగుతూ ఉంటుంది. సరే అని చెప్పేసి పృథ్వీ అంటాడు. ఇక ఇంతలో పున్నమి సైగ చేస్తూ ఉంటే పృథ్వీ కొరమారినట్టు చేస్తూ ఉంటాడు. అయ్యో కొరమారుతుంది, తొందరగా వెళ్ళి వాటర్ తీసుకురండి అని చెప్పేసి మయూక చెప్పడంతో ఇంకా కొండమ్మ పున్నమి ఇద్దరు కూడా వాటర్ తీసుకురావడానికి వెళ్ళి ఇద్దరు కూడా ఒకేసారి తీసుకొచ్చి జాబిల్లి చేతుల మీద పడేటట్టు చాలా కంగారు పడుతూ నీళ్లు ఇస్తూ ఉంటే ఆ నీళ్ళన్నీ కూడా జాబిల్లి చేతి మీద పడి జాబిల్లి చేతి మీద గోరింటాకంతా కూడా పోతుంది. అయ్యో నా గోరింటాకంతా పోగొట్టారు అని చెప్పేసి మయూక గొడవ చేస్తూ ఉంటుంది. చేతులు శుభ్రంగా కడుక్కో, వకీల్ సాబ్ మళ్ళీ పెడతాళ్లే అని చెప్పేసి పున్నమి అనటంతో ఇక మయూక చేతిని కడుక్కుంటూ ఉంటే వీళ్ళు పెట్టిన గోరింటాక్కి పున్నమి చేతిలో ఉన్న రాజముద్ర పోతూ ఉంటుంది. జాబిల్లమ్మ నీ చేతిలో ఉన్న రాజముద్ర పోతుందేంటి అని చెప్పేసి కొండమ్మ అడుగుతూ ఉంటే ఇక జాబిల్లి టెన్షన్ పడుతూ ఉంటుంది. నేను చెప్తాను వకీల్ సాబ్, ఇది అసలైన జాబిల్లి కాదు, రాజముద్ర వేయించుకొని ఈ రాజమహల్కి మనమురాల్లా వారసురాల్లా వచ్చింది అని చెప్పేసి పున్నమి చెప్తూ ఉంటే ఇక మయూక టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో మయూక మరి ఏమైనా కవర్ చేస్తుందా, లేకపోతే రాజమాతకు జాబిల్లి గురించి పృథ్వీ పున్నమి చెప్తారా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.